Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము అనగా నిన్న సోమవారం వచ్చేసి పది గంటల ప్రాంతంలో కోదాడ నుంచి వచ్చినటువంటి కోదాడ కోడదూడలు రావడం జరిగిందండి. పాలపల్ల కోడదూడలు ఇంచుమించుగా ఇవి మంచి సైజు కలిగిన హెవీ బాడీ, అందులో మంచి సైజు కలిగి ఉన్నాయండి. ఎవరైనా బస్సు ప్రేమికులు అందుకున్న వారైతే తీసుకోవచ్చండి. ఇక్కడ ఎక్స్చేంజ్ కూడా వేసుకుంటామని చెప్పారు. దువ్వూరు దువ్వూరు మండలం, దువ్వూరు గ్రామం అండి. చాగలమర్రి వెళ్ళే రూట్లో బైపాస్ అనుకొని ఆంజనేయ స్వామి విగ్రహం టెంపుల్కి ఎదురుగా ఉంటుందండి ఈ మార్కెట్. మంచి హెవీ సైజు ఉన్నాయండి పాలపల్ల కోడదూడలు. చూడొచ్చు మీరు, మంచి మంచి సైజు కలిగినటువంటి గిత్తలండి. వీటిలో మీకు మంచి మంచి సుడులు అందుకు చూసుకొని తీసుకొని వెళ్ళగలరు. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త వచ్చేసి ఇంచుమించుగా మీరు ఒంగోలు జాతికి ఏ లక్షణం కావాలని కోరుకుంటారో ఆ లక్షణాలన్నీ ఉన్నాయండి. చెవుల దగ్గర నలుపులు ఉన్నాయి, కాళ్ళు గెడ్డెలు, కొద్దిగా నలుపు వర్ణం కూడా కలిసిందండి. మనకు కింద మనం చూస్తాం కదా, కింద కూడా నీట్గా నలుపే తగిలిందండి. మీకు కావాలంటే చూడండి, వీటి సుడులు ఎట్లుంటాయి అనేది కొద్దిగా మీకు ఐడియా ఉంటే కనుక వచ్చి చూసుకొని వెళ్ళగలరు. మంచి సైజు కలిగినటువంటి గిత్త అండి ఇది. తోక కింద చారు అయితేనేమి అంతా కూడా బ్లాక్లో ఉందండి, నలుపు కలిగి కలిసినటువంటి గిత్త బాగా. వీటితో పాటు ఎర్ర గిత్తలు కూడా రావడం జరిగిందండి. మీకు సింగిల్గానైనా సరే లేదంటే జోడీ అయినా సరే కాడీ కావాలని అమ్మడం జరుగుతుందండి. వీటి రేట్లు వచ్చేసి ఇంచుమించుగా ముప్పై వేల నుంచి సైజుని బట్టి ఎనభై వేల వరకు ఉన్నాయని చెప్పారు. మీకు ఏదైనా కాంట్రాక్ట్ కావాలంటే నాకు ఫోన్ నెంబర్ కూడా అన్న వాళ్ళని అడిగి పెట్టేస్తాను. చాలా రోజుల తర్వాత మంచి హెవీ బాడీ కలిగినటువంటి సైజు గిత్తలు రావడం జరిగిందండి. సింగిల్గా మేపుకునే వాళ్ళకైనా సరే, కాడీగా కొనుక్కొని వెళ్ళి జత చేసుకొని అమ్ముకోవడానికైనా వీలుగా ఉన్నాయండి ఇవి.